ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, వెండిలోని మస్టు తీసివేసిన యెడల పుటము వేయివాడు పాత్ర ఒకటి సిద్ధపరచును. సామెతల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో దేవుడు మనలను ఒక గొప్ప పాత్రగా తయారు చేయాలనుకుంటున్నాడు. కానీ ఆ పాత్ర సిద్ధపడే ముందు ఒక ప్రక్రియ జరుగుతుంది. వెండి ఎలా అయితే మస్టుతో మలినాలతో నిండి ఉంటుందో, మన హృదయాలు కూడా కోపము, అసూయ, గర్వము, పాపపు అలవాటుతో నిండి ఉంటాయి. వెండిలోని మస్టు తీసివేసిన ఎడల పుటము వేయివాడు పాత్ర ఒకటి సిద్ధపరచును అన్న వచనము ప్రకారము దేవుడు మనలను విసర్జించడు, మనలో ఉన్న మస్టును తీసివేస్తాడు. ఆ శుద్ధి బాధకరముగా అనిపించవచ్చు, కానీ అదే మనలను గౌరవమైన పాత్రగా మార్చే మార్గము. ప్రియులారా, దేవుడి రాత్రి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట్లాడుతూ ఆయన మనతో చెప్తున్న మాట, నీ జీవితంలో నేను తీసివేయాలనుకుంటున్న మస్టు ఏది అని అడుగుతున్నాడు. నా చేతుల్లో సిద్ధపడే పాత్రగా నువ్వు ఉండాలని ఆశపడుతూ ఉన్నావా అని కూడా ఆయన అడుగుతున్నాడు. ఈ వాక్యాన్ని ఈ రాత్రి మన హృదయాలతో స్వీకరిస్తూ దేవుడు మన జీవితాన్ని ఎలా శుద్ధి చేసి తన మహిమ కోసము ఉపయోగించే పాత్రగా మారుస్తాడో ఈ వాక్యాన్ని ఈ రాత్రి మనమందరము కలిసి ధ్యానము చేసే ప్రయత్నము చేద్దాం. ప్రియులారా, మనము కొన్నిసార్లు ఫలించకపోవడానికి, జయించలేకపోవడానికి, విజయము సాధించలేకపోవడానికి కారణం మనలో ఉన్న లోపాలు, మనలో ఉన్న పాపాలు, అతిక్రమాలు అయి ఉండొచ్చు. ఆ లోపము నీతో ఉన్న నీ స్నేహితులైనా కావచ్చు, ఆ పాపము నీ ద్వారా జరుగుతున్న చెడ్డ క్రియలైనా కావచ్చు. నిన్ను వెనక్కి లాగేవారు, నిన్ను ఆపివేసేవారు, నీ బలహీనతలు, ఇలా అనేక రకాలుగా ఈ రాత్రి నువ్వు విజయాన్ని సాధించలేకపోతున్నావు. ప్రియులారా, ఈ రాత్రి మీరు అనుకుంటున్న కార్యములో సఫలత చూడలేకపోతున్నారు అంటే దానికి కారణము ఏంటి అనేది ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఆలోచించాలి. అదేంటో గ్రహించి గమనించి దానిని తీసివేసుకోవాలి. ఈ రాత్రి ప్రపంచం ఎలా ఉందంటే వారి దగ్గర ఉన్న తప్పు వారికి కనబడదు, వారి లోపము వారికి కనబడదు. వారికి వారు సరైన వారుగానే ఉన్నామని వారు భావిస్తారు, అలా ఆలోచిస్తూ ఉంటారు. వారి వైపు నుండి అన్ని పరిపూర్ణమైనవి, లోపము లేనివిగానే ఉన్నాయని ఆలోచిస్తూ ఉంటారు. నా వల్ల కాదు ఓడిపోయింది, నా వల్ల కాదు నష్టము వచ్చింది, నా వల్ల కాదు ఈ ఘోరము జరిగింది, ఇదంతా ఎవరి వలనో జరిగింది అని ప్రక్కవారిపై నిందలు మోపుతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడి రాత్రి జ్ఞాపకము చేస్తున్నాడు. వెండిలోని మస్టు తీసివేసిన ఎడల పుటము వేయువాడు పాత్ర ఒకటి సిద్ధపరచును అని. ఒక వెండి ప్రారంభపు దశలో ఎలా ఉంటుంది? నిరాకారముగా ఉంటుంది కదా. చుట్టూ మట్టితోనూ మలినమైన పదార్థాలతోనూ ఉంటుంది. దానిలోని మలినాలను అలాగే ఉంచి ఒక పాత్ర చేయండి అనంటే ఎవరు దానిని చేయలేరు. దానికి ఒక రూపము ఇవ్వను లేరు. అది ఒక పాత్రగా ఆ వెండి మారాలి అనంటే అది ఖచ్చితముగా దానిలో ఉన్న మస్టు లేదా మలిన పదార్థాలన్నిటినీ కూడా తీసివేయాలి. అప్పుడే దానికి ఒక రూపము అతనివ్వగలడు. అంతేకాని మస్టుతో కలిపి ఇస్తే అతను మాత్రము ఏమి చేయగలడో చెప్పండి. సమయము వృధా చేసుకోవడము తప్ప. ఈ మాట చెబుతూనే భక్తుడు మరొక విషయము జ్ఞాపకము చేస్తున్నాడు. రాజు ఎదుటి నుండి దుష్టులు తొలగించిన యెడల ఒక పాత్రగా ఆ వెండి మారాలి అంటే అది ఖచ్చితముగా దానిలో ఉన్న మస్టు లేదా మలిన పదార్థములన్నిటినీ కూడా తీసివేయాలి. అప్పుడే దానికి ఒక రూపము అతనివ్వగలడు. అంతేకాని మస్టుతో కలిపి ఇస్తే అతను మాత్రము ఏమి చేయగలడో చెప్పండి. సమయము వృధా చేసుకోవడము తప్ప ఏ ప్రయోజనము ఉండదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాట చెబుతూనే భక్తుడు మరొక విషయము జ్ఞాపకము చేస్తున్నాడు. రాజు ఎదుటి నుండి దుష్టులను తొలగించిన ఎడల అతని సింహాసనము నీతి వలన స్థిరపరచబడును అని. రాజు దగ్గర ఉండేవారు అనగా వారు చెడు ఆలోచన చెప్పేవారైతే అతని సింహాసనమునకే ముప్పు. చెడు ఆలోచన, చెడు నిర్ణయాల వలన రాజ్యములో సమస్యలు రావచ్చు. శత్రులు దాడి చేసి రాజ్యమును చేజెక్కించుకోవచ్చు. ఎన్నో విధాలుగా ఇబ్బందులు రాజు పడతాడు. కానీ దుష్టుణ్ణి రాజు దగ్గర నుండి తొలగిస్తే అతని సింహాసనము స్థిరముగా ఉంటుంది. ఏ దుష్టున్నైనా తొలగించి మంచివారు, నీతిపరులు రాజుతో ఉంటారో రాజ్యము అభివృద్ధి చెందుతుంది, సస్యశ్యామలముగా మారుతుంది. ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరుడా, రాజు ఎంత జ్ఞానవంతుడైనా, యుద్ధ నేర్పరి అయినా, మంచి విద్యావంతుడైనా ప్రక్కన ఉండేవారి ప్రభావము తప్పక నష్టాలను లేదా లాభాలను తెచ్చిపెడుతుంది. మంచివారు ఉంటే మంచి జరుగుతుంది, దుష్టులు ఉంటే చెడు జరుగుతుంది. ఈ రాత్రి ఈ వాక్యము ద్వారా దేవుడు ఏమి చెప్పాలని అనుకుంటున్నాడు అంటే, మనమెంత సామర్థ్యము కలిగి ఉన్నా, ఎంత జ్ఞానముతో జీవిస్తూ ఉన్నా, ఎటువంటి భక్తి మనము చేస్తూ ఉన్నా, మనలో ఉండే చెడు, మనలో ఉండే పాపము, అదే విధముగా మనతో పాటు ఉండే దుష్టుల ప్రభావము తప్పకుండా మనకు నష్టాలను, ఓటములను తెచ్చిపెడుతుంది. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నష్టపోవడానికి, నువ్వు ఓడిపోవడానికి, లేదా ఈ రాత్రి నువ్వు కృంగిపోయి కన్నీటితో ఉండటానికి కారణము ఏంటి అనేది నువ్వు గ్రహించుకోగలిగితే, మస్టుని నీ నుండి నువ్వు తొలగించుకోగలిగితే తప్పకుండా ప్రియ సహోదరి సహోదరుడా, విజయము నీదే అవుతుంది. అంతేగాని నేను మారనండి, ఏది ఏమైనా నాతో ఇది ఉండాలి, దానిని నా నుండి తీసివేయను, తొలగించను అంటే నువ్వు సమస్యల నుండి బయటపడటము అసాధ్యము. దేవుడైనా మనల్ని మార్చాలి అంటే దేవుని చేతుల్లోకి మనల్ని అప్పగించుకోగానే సరిపోదు. ఆయన చేతిలోనికి వెళ్ళినప్పుడు మనము మనసులో ఉన్న మస్టును తొలగించుకోవాలి. అప్పుడు పుటము వేయు దేవుడు మనకొక మంచి రూపాన్ని ఇస్తాడు. మనము అందరికీ ఉపయోగపడేలా ఒక ప్రయోజనకరమైన వ్యక్తిలా దేవుడు చేస్తాడు. కాబట్టి ఆ మస్టు ఏదైనా దానిని తీసివేసి దేవునికి లోబడు, ప్రార్థించు, గొప్ప కార్యాలను నువ్వు చూస్తావని దేవుడి రాత్రి ఈ వాక్యము వినుచున్న మనకు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు మనతో స్పష్టముగా మాట్లాడాడు. ఆయన మనలను విసర్జించాలనుకోవడం లేదు. మనలో ఉన్న మస్టును తీసివేసి గౌరవమైన పాత్రగా మనలను మలచాలనుకుంటున్నాడు. వెండి అగ్నిలో వెళుతుంది, బాధ అనుభవిస్తుంది, కానీ చివరికి అది విలువైన పాత్రగా మారుతుంది. ఆ రీతిగానే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నువ్వెదుర్కొంటున్న శుద్ధి నీ నాశనానికి కాదు, నీ ఉన్నతికి. ఈ రాత్రి దేవుడు తన స్వరాన్ని వినిపిస్తున్నాడు, నీతోనే మాట్లాడుతున్నాడు. నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, నన్ను నమ్ము అని అంటున్నాడు. నీ జీవితంలో నేను పని చేస్తున్నాను అని ఆయన చెప్తున్నాడు. ఎవరైనా ఇలా ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న మీకు అనిపిస్తుందా, ప్రభువా నన్ను శుద్ధి చేయని, నాలో ఉన్న మస్టును తీసివేయని, నీ చేతుల్లో ఉపయోగపడే పాత్రగా నన్ను మలుచు అని? అలా ఉంటే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్షణమే ఇప్పుడే నీ హృదయాన్ని తెరిచి నువ్వున్న స్థలములో లేచి నిలవబడి లేదా మోకరించి నీ చేతులు ప్రభువైపెత్తి ప్రార్థించు. ప్రభువా, నన్ను వదలొద్దు నాయనా, నాలో ఉన్న దాన్ని తీసివేసైనా సరే నీకిష్టమైన పాత్రగా నన్ను సిద్ధపరచు అని ఆయనకు మొరపెట్టు. ఈ రాత్రి నీ కన్నీళ్లు రేపటి నీ సాక్ష్యంగా మారుతాయి. ఈ రాత్రి అగ్ని రేపటి మహిమకు మార్గమవుతుంది. ప్రభు నిన్ను చూస్తున్నాడు. ఆయన పని మొదలుపెట్టాడు. నీ జీవితంలో కొత్త అధ్యాయానికి ఆరంభమవుతుంది. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ చోటే తలలు వంచి కళ్ళు మూసుకొని ఒక్క నిమిషము నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించు. మహా శక్తివంతుడవైన కృపా కనికర సంపన్నుడా, సజీవుడవైన దేవా, మా పరలోకపు తండ్రి, యుగ యుగములకు మారని దేవుడవు, రాజాది రాజువైన ప్రభువా, ఈ రాత్రి నీ పవిత్రమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, ఈ రాత్రి నీ వాక్యము ద్వారా నీవు మాతో స్పష్టముగా తేటగా మాట్లాడినందుకు మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మమ్మల్ని విసర్జించని దేవుడవు. నీవు మాలో ఉన్న మస్టును తీసివేసి నీకిష్టమైన గౌరవ పాత్రలుగా మలచాలనుకునే దేవుడవని మాకు మరల గుర్తు చేసినందుకు స్తోత్రాలు. ప్రభువా, ఈ సమయంలో మా హృదయాలను పూర్తిగా నీ చేతుల్లో పెడుతున్నాం. మాలో ఉన్న గర్వమైతే తీసివేయి, అసూయ అయితే శుద్ధి చేయి, పాపపు అలవాట్లయితే విడిపించు, మమ్మల్ని వదలొద్దు ప్రభువా. అది నొప్పైనా సరే, అగ్నిలో నడిపించైనా సరే నీ మహిమకు ఉపయోగపడే పాత్రగా మమ్మల్ని సిద్ధపరచు. అయ్యా, ఈ క్షణము నీ సన్నిధిలో నిలబడి మోకరించి శుద్ధిని కోరుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకో ప్రభువా. ఏ ఏ ఇరుకులతో, ఇబ్బందులతో, వ్యాధి బాధలతో ఉన్నారో వారందరినీ తండ్రి స్పర్శించండి. నీ దగ్గరకు వచ్చు వారిని నువ్వెన్నడూ సిగ్గుపరచని దేవుడవని మేము నమ్ముతున్నాం. కాబట్టి ప్రతి బిడ్డకు స్వస్థతను, విముక్తిని, నూతన బలాన్ని దయచేయము తండ్రి. బలహీనతలను తీసివేసి భయాలను తొలగించి ఆత్మీయ ధైర్యాన్ని కుమరించు. ప్రాముఖ్యముగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. క్యాన్సర్తో పోరాడుతున్న ఈ చిన్నారిని ముట్టండి. మీ అమూల్యమైన రక్తముతో కడిగి ఆ వ్యాధిని నిర్మూలించి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యము ప్రసాదించండి. కిడ్నీ వైఫల్యముతో వేదన పడుతున్న యవ్వన కుమారుడు సిద్ధును జ్ఞాపకము చేసుకోండి. విఫలమైన అవయవాలను సైతము నూతనపరచగల శక్తి నీదే. ఆ బిడ్డకు పునర్జీవమును దయచేయండి. అయ్యా, గొంతు క్యాన్సర్ చేత బాధపడుతున్న నీ బిడ్డ దయారత్నమును జ్ఞాపకము చేసుకోండి. మాట్లాడలేని స్థితి, ఊపిరి తీసుకోలేని స్థితి, భోజనము చేయలేని స్థితిలో ఆ బిడ్డ ఉంటుండగా ఆ బిడ్డకు ఉపశమనాన్ని, స్వస్థతను అనుగ్రహించండి. అయ్యా, రెక్టం క్యాన్సర్తో బాధపడుతూ కృంగిపోతున్న మల్లికార్జున స్వామి గారిని జ్ఞాపకము చేసుకోండి. ఈ బిడ్డపై నీ కరుణా కటాక్షములుంచండి. వ్యాధి బాధ నుండి విడిపించి లేవనెత్తండి. వెన్నుముక సమస్యలతో బాధపడుతున్న రాంబాబు గారిని తాకండి. నీ వెండిపోయిన ఎముకలను సైతము బ్రతికింపచేసే దేవుడవు. ఆయనకు బలమును, శక్తిని, శరీరంలో ప్రతి అవయవానికి సత్తువనివ్వమని వేడుకొనిచున్నాం. దేవ, మరొక కుమారుడు శివకృష్ణ గత మూడు సంవత్సరాలుగా పక్షవాతముతో మంచానికి పరిమితమైన ఆ బిడ్డను దర్శించండి. నీ శక్తి ద్వారా ఆయన నరాలలో, కండరాలలో జీవాన్ని పోసి అద్భుత రీతిలో నడవగలిగే శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక ఇరుకులలో ఉన్న వారిని గుర్తు చేసుకుని రుణ భారాల నుండి విడుదల దయచేయండి. అప్పు తీసుకునే వారిగా కాక అప్పిచ్చే వారిగా వారిని ఆశీర్వదించండి. అయ్యా, తలగా ఉంచుతాను గాని తోకగా ఉంచనని నీవు మాకిచ్చిన వాగ్దానము ప్రతి బిడ్డ జీవితంలో నెరవేర్చండి. కుటుంబాలలో కలహాలు ఉన్న చోట సమాధానము రాజ్యము చేయలాగున కృప చూపండి. భార్య భర్తల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య ఉన్న విభేదాలను తొలగించి నీ ప్రేమతో వారిని తిరిగి జతపరచమని వేడుకొనుచున్నాం. ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు నూతన ద్వారాలు తెరుమని వేడుకొనుచున్నాం. వారు చేయించిన ప్రతి ప్రయత్నాన్ని సఫలం చేయండి. ఇంటర్వ్యూలలో మీ అనుగ్రహము దయచేయండి. పరీక్షలు రాస్తున్న బిడ్డలకు అనుకూలమైన ఫలితాలు దయచేసి వారు కలలు కన్న ఉద్యోగము వారికి దక్కేలా సహాయపడండి. సంతానము లేని బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రభువా, గర్భఫలము నీవిచ్చు బహుమానమని మేము నమ్ముచున్నాం. అద్భుతమైన కార్యాన్ని వారి జీవితాలలో జరిగించమని వేడుకొనుచున్నాం. గర్భముతో ఉన్న బిడ్డలను దీవించండి. తల్లి బిడ్డలకు క్షేమాన్ని అనుగ్రహించండి. అయ్యా, డెలివరీ సమయమందు మీ దూతలతో కాపాడి ఈ అపాయము రాకుండా మీ కృపను కుమ్మరించు. అయ్యా, చిన్న చంటి బిడ్డలను ఆశీర్వదించండి. మంచి ఆరోగ్యం వారికి దయచేయండి. అయ్యా, యవనస్తులను మీ చేతులకు అప్పగిస్తున్నాం. అయ్యా, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలను కూడా మీ హస్తాలకు అప్పచెప్తున్నాం. అయ్యా, భయంకరమైనటువంటి చలి ఉంటూ ఉండగా నా తండ్రి, ఏ బిడ్డ కూడా అనారోగ్యము చెందకుండా మీ కృపను చూపమని వేడుకొనుచున్నాం. దేవా, కోర్టు సమస్యలు, భూమి వివాదాలు ఉన్నవారి పక్షముగా నీవే వాదించు. ప్రభువా, న్యాయాధిపతివైన దేవుడవు నీవు విధవరాళ్ల పక్షాన, అనాథల పక్షాన న్యాయము తీర్చే దేవుడవు. ప్రతి ఒక్కరికి తోడుగా ఉండి బలపరిచి ఆదరించుమని వేడుకొనుచున్నాం. అధికారులందరినీ దీవించండి, జ్ఞానమును దయచేయండి. అయ్యా, మా దేశమును, మా రాష్ట్రాలను జ్ఞాపకము చేసుకుని సమాధానము, ఐక్యత, ప్రేమతో నింపమని వేడుకొనుచున్నాం. కల్లోలాలు లేకుండా, కల్మషాలు లేకుండా అందరూ సహోదర భావము కలిగి ఐక్యమత్యముతో జీవించేటట్లు సహాయం దయచేయండి. అయ్యా, మీ సేవకులందరికీ మీరే కాపలాగా ఉండండి. వారు చేసే పరిచర్యను నూరంతల ప్రతిఫలముతో నింపి సంఘాలను విస్తరించి సంఘానికి నీవే శిరస్సుగా ఉండి రక్షణ లేని ప్రతి బిడ్డకు రక్షణ, మారు మనసు లేని ప్రతి బిడ్డకు మారు మనసును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. దేవా, ఆయా దేశాల్లో ఉన్న బిడ్డలు వారు పడుతున్న కష్టాలను ఎరిగిన దేవుడవంటున్నావు. వారి కన్నిటిని చూస్తున్న దేవుడవంటున్నావు. కుటుంబాలకు దూరముగా ఉంటూ ఒంటరితనాన్ని అనుభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి వారి ఒంటరితనాన్ని దూరం చేయమని వేడుకొనుచున్నాం. దేవా, వారు పని చేస్తున్న చోట ఆయా బిడ్డలు నీకు సాక్షికరమైన బిడ్డలంగా నిలబెట్టండి. వారి యజమానులు, వారి పై అధికారులు వారి పట్ల దయ, కనికరము, కృప చూపించేటటువంటి భాగ్యము దయచేయమని వేడుకొంచున్నాం. వారి చేతుల కష్టార్జితానికి తగిన జీతము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. బిడ్డలకు నప్పులు, అయా అనారోగ్యాలను తీసివేసి బిడ్డలను మీరే మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. వీసా సమస్యలు, పాస్పోర్ట్ సమస్యలు, ఇమిగ్రేషన్ సమస్యలు, మెడికల్ సమస్యలు ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డకు ప్రతి అడ్డంకిని తొలగించి అయ్యా ప్రతిదీ కూడా మీ నామమున సరైన విధముగా జరిగి వారు వారి కుటుంబాల మధ్యకు చేరుటకు, వారి ఆత్మీయుల మధ్యకు చేరుటకు మార్గాన్ని సరళము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయము ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులకు తోడుగా ఉండండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తంని మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సరిహద్దుల్లో ఉండి దేశాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్న ప్రతి సైనికుని రాత్రి అయ్యా మీ పరిశుద్ధమైన పాదాల చెంత పెడుతున్నాను. బిడ్డల చుట్టూ మీ కంచె వేయండి. ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయం నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంతకు తీసుకుని వస్తున్నాను. బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, వారి ఎక్కర ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తున్నారో వారి ప్రతి న్యాయమైన కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ వాక్యము మీ హృదయాన్ని తాకి మీకు కొంచెమైనా ఆశీర్వాదకరముగా అనిపిస్తే తప్పకుండా ఈ సందేశాన్ని మీ కుటుంబ సభ్యులకు, మీ స్నేహితులకు, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. దేవుడిచ్చిన వాక్యము ఇంకొకరి జీవితాన్ని మార్చగలదని నేను ఆశిస్తున్నాను. మీకేదైనా ప్రార్థన అవసరముంటే, ఆరోగ్య సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల భారము కావచ్చు, విదేశాలకు వెళ్ళే ప్లాన్, ఉద్యోగము, ప్రమోషన్, వ్యాపార అభివృద్ధి లేదా నష్టాలు, లేదా మీ హృదయంలో ఉన్న ఏ సమస్య అయినా దయచేసి మీ ప్రార్థన అభ్యర్థనలను నా వాట్సాప్ నంబర్కు పంపండి. మీ పేరు పేరున నేను తప్పకుండా ప్రార్థిస్తాను. ఈ ఛానల్లో వచ్చే ప్రతి వాక్యము మీకు ఆశీర్వాదకరముగా ఉండాలనంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు చేరాలంటే షేర్ చేయండి. ప్రభు మిమ్మలను దీవించునుగాక, బలపరచునుగాక, మీ జీవితాన్ని గౌరవమైన పాత్రగా మలుచునుగాక. ఆమెన్.